ప్రపంచ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని భారతదేశమంతా, భారతదేశంలోని రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు మహిళలకు సంబంధించిన ఎన్నో కార్యక్రమాలను, పథకాలను అమలు చేస్తున్నాయి, వాటిని ప్రకటిస్తున్నాయి. అయితే ఈ కార్యక్రమాలు ఎంతవరకు అమలవుతున్నాయి, వాటి యొక్క ఫలితాలేమిటి అన్న విషయాన్ని పక్కన పెడితే, ప్రతి ఏటా మహిళా దినోత్సవం రోజు ఇలాంటి ప్రకటనలు చేయడం, ఆ తర్వాత వాటిల్ని మర్చిపోవడం మనం సర్వసాధారణంగానే చూస్తున్నాం. దేశ జనాభాలో సుమారు 50% దగ్గరగా ఉన్న మహిళలకు నిజమైన సాధికారత, వారికి అవసరమైన ఆర్థిక స్వావలంబన, వారి యొక్క సురక్షత ఇలాంటి అంశాలు మహిళా దినోత్సవం రోజు చర్చనీయాంశాలుగా ఉంటాయి. అటు పిమ్మట అవి మరుగున పడిపోతాయి. ఇదంతా ఒక ఎత్తు అయితే, మహిళలకు లేదా మహిళలను సమానంగా చూడాలి అనేది ఒక ప్రధాన డిమాండ్. సమానంగా చూడడము అంటే విద్య, ఉపాధి లాంటి అంశాలలో పురుషులతో సమానంగా మహిళలను కూడా చూడాలి అనేది ప్రధానమైన డిమాండ్. ఇది ప్రజాస్వామ్య స్ఫూర్తికి అనుగుణమైన డిమాండ్. ప్రజాస్వామ్యము ఆధునిక సభ్య సమాజంలో దేశ జనాభాలో ఉన్న ప్రతి ఒక్కరి పట్ల ఎటువంటి భేదభావాన్ని చూపించడానికి లేదు. అది మతం పేరుతో కానీ, కులం పేరుతో కానీ, లేదా జెండర్ పేరుతో కానీ, ఆర్థిక అసమానతల పేరుతో కానీ భేదభావం చూపించడానికి లేదు. అందరూ సమానులే. ఇది ప్రజాస్వామ్యంకు సంబంధించిన మూల స్తంభాలలో ఒకటి. ఆధునిక స్వేచ్ఛ ప్రపంచ రచించిన సిద్ధాంతాలలో ఇది ఒక కీలకమైన సిద్ధాంతం. అయితే ఈ సమానత్వం, ముఖ్యంగా ఈ జెండర్ బేసిస్లో ఉండే ఈ సమానత్వాన్ని ఏదైతే ఈ ప్రపంచవ్యాప్తంగా ప్రజాస్వామ్యవాదులు, స్వేచ్ఛ మానవ హక్కులకు సంబంధించిన వాళ్ళు, లేదా సెక్యులరిజం ఇలాంటివి ఇవన్నీ ప్రవచించే సమూహాలు ఎంతవరకు అమలు చేస్తున్నాయి, వాటి పట్ల ఎలా వ్యవహరిస్తున్నాయి అనే విషయాన్ని పరిశీలిస్తే మనకు వీరందరి ద్వంద్వ వైఖరి అర్థమవుతుంది.
ఒకవైపు మతం ఏదైనా, కులం ఏదైనా, ఆర్థిక స్తోమత ఏదైనా మహిళలు పురుషులు ఒకేలా ఉండాలని వీళ్ళు ఎలుగెత్తి చాటుతూ ఉంటారు. భారతదేశంలోనూ దీని మీద ఫెమినిస్టులు, మహిళా హక్కుల సంఘాలు, ఆ సంఘాల నాయకులు ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటారు. ఇవి వీటి మీద ప్రవచనాలు చేస్తూ ఉంటారు. అయితే ఈ సమానత్వం అనేది భారతదేశాన్ని భూమికగా తీసుకుని పరిశీలిస్తే కేవలం హిందుత్వానికి సంబంధించిన వారిలో మాత్రమే ఉండాలని వీరు ప్రవచించడమే ఇక్కడ సమస్యగా మారిపోతుంది. ఈ జెండర్ ఈక్వాలిటీ అనేది హిందువులలో మాత్రమే ఉండాలి, మిగిలిన కులాలు అంటే మిగిలిన మతాలకు సంబంధించిన అంశాలలో ఉండకూడదనే భావాన్ని వీరు వ్యక్తపరుస్తూ ఉంటారు. ఒకవేళ ఉన్నా వాటి గురించి మాట్లాడరు. కేవలం ఈ హిందూ మతానికి సంబంధించిన జెండర్ ఈక్వాలిటీ గురించే వీళ్ళు ఎక్కువగా ప్రవచనాలు చెప్తూ ఉంటారు. దీనికి కారణం ఏమిటి? 75 సంవత్సరాల భారతదేశ స్వాతంత్ర చరిత్రలో, అంటే భారతదేశం అంతకుముందు స్వాతంత్రంగా ఉండింది, మధ్యలో అటు ముస్లింలు, ఆ తర్వాత బ్రిటిషర్లు అనబడే క్రిస్టియన్ల చేతిలో బందీగా ఉండింది. ఇప్పుడు స్వేచ్ఛా వాయువులను పీల్చుకుంటూ 75 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న తరుణంలో ఏ ప్రజాస్వామ్య విలువలనైతే ఈ హక్కుల సంఘాలు వీళ్ళందరూ ప్రవచిస్తారో ఆ ప్రజాస్వామ్య విలువల్లో ఒక కీలకమైన సమానత్వం, జెండర్ ఈక్వాలిటీపై వీళ్ళు ఎందుకో ద్వంద్వ వైఖరిని అవలంబిస్తున్నారు. హిందువులకు సంబంధించిన వ్యవహారాల్లో ఈ జెండర్ ఈక్వాలిటీ గురించి గట్టిగా మాట్లాడడం, చేయడం అన్నీ చేస్తుంటారు. కానీ అదే ముస్లింలు లేదా క్రిస్టియన్లకు సంబంధించి వచ్చేసరికి వీరి నోరు పెద్దగా పెగలదు. దాని మీద వీళ్ళు పోరాటాలు చెయ్యరు, వాటి గురించి మాట్లాడరు. దగ్గర దగ్గర 20-25% దగ్గరగా ఉన్న హిందువేతరుల విషయంలో, హిందువేతర మహిళల విషయంలో వీళ్ళందరి వ్యవహార శైలి ఇలానే కొనసాగితే వీళ్ళందరూ ప్రవచించే సమానత్వం, మానవ హక్కుల పరిరక్షణ, జెండర్ ఈక్వాలిటీ, లౌకికవాదం, సామ్యవాదం, ఇంకా ఎన్నెన్నో వీళ్ళు సిద్ధాంతాలు తమకు అవసరమైన రీతిలో సృష్టించారు, వాటి గురించి మాట్లాడుతూ ఉంటారు. అవన్నీ ఎక్కడ నుండి సాధ్యమవుతాయన్నదే ప్రశ్న.
ఈ విషయంలో ఇప్పటికైనా 75 సంవత్సరాలు భారతదేశం పూర్తి చేసుకున్న తర్వాతైనా హిందువులలో జెండర్ ఈక్వాలిటీ మీద మాట్లాడి వాళ్ళని సంస్కరించడం మానేసి ఈ మహిళా హక్కుల సంఘాల నాయకురాళ్ళు, నాయకులు, సంఘాలు ఈ సోకాళ్ళు సిద్ధాంతాలని ప్రవచించే వారందరూ ఈ 25% ఏదైతే మిగిలిపోయి ఉందో ఆ 25%లో ఉన్న మహిళలు ఎలా ఇబ్బంది పడుతున్నారో వాటి మీద దృష్టి సారించి తమ పోరాటాలను చేస్తే బాగుంటుందేమో. ఈ దిశగా వీళ్ళందరూ ఆలోచన చేయాలి.